కుందనపల్లి గ్రామంలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని సర్పంచ్గా గెలిపించిన ప్రజలకు సర్పంచ్ ఆర్కూటి కొమరయ్య ధన్యవాదాలు తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కుందనపల్లి గ్రామ సర్పంచ్గా విజయం సాధించిన సందర్భంగా సోమవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యేను కలిశారు. ఈ మేరకు ఎమ్మెల్యే కొమరయ్యను శాల్వాతో సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కొమరయ్య మాట్లాడుతూ అభివృద్ధే లక్ష్యంగా ముందుకు సాగుతున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ బాటలో నడుస్తూ ఎల్కలపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ఎల్కలపల్లి సర్పంచ్ ఎరుకల అంజయ్య తెలిపారు. నిన్న జరిగిన రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా విజయం సాధించిన ఎరుకల అంజయ్య సోమవారం రామగుండం ఎమ్మెల్యేను కలిశారు. ఈ మేరకు ఎమ్మెల్యే అంజయ్య శాల్వాతో సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ అంజయ్య మాట్లాడారు.
బండి పేరు అట్రా.
ఈ కొడుకేడి
ఇది మా చిన్న కొడుకు.
బాబాయ్
బాబాయ్ కానీ మన బాబాయ్ అయితలేడు. ఉల్టానా?
తెలిసి వచ్చిందా?
రాబాయ్. ఏ ఈయన కూడా బిగ్ వన్ సార్, మీరు ముగ్గురు ఒకసారి దిగండి.
హలో, how are you? Same, మీరు మంచిగా ఉన్నావు అంటే
అంటే నైట్ షిఫ్ట్, డే షిఫ్ట్
ఈ డే ఈ నైట్.
అటు ఉన్నాయి. ఏ మంచిది.
కంగ్రాచులేషన్.
Highest majority in mandal.
కాదు, 4 రోజులకే నల్లగైన.
Shekhar
అదే
దా, బండి పేరు అట్రా.
ఈ కొడుకేడి
ఇది మా చిన్న కొడుకు.
బాబాయ్.
బాబాయ్ కానీ మన బాబాయ్ అయితలేడు.
అందరికీ నమస్కారం. కుందనపల్లి గ్రామ పంచాయతీ ప్రజలందరికీ నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను ఎన్నికల అప్పుడు ఏదైతే హామీలు ఇచ్చానో అవన్నీ 100% ఎమ్మెల్యే గారి, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో నెరవేర్చే ప్రయత్నం చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. మీ అందరూ నాకు సహకరించగలరు.